హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని నాదర్గుల్లో మనకి నాదర్గుల్లో ఉన్నటువంటి రాజ్యలక్ష్మి నగర్ కాలనీలో వంద గజాల మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి రెండు హౌజులు మనకి సేల్కి అయితే రావడం జరిగింది. సో ఇంటికి సంబంధించిన పూర్తి విషయాలు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ కమిషన్ అనేది తీసుకోబడదు. పైన డైరెక్ట్ ప్రొవైడ్ చేస్తున్న డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చండి. అలాగే విజిట్కి రావాలన్నా కూడా ఆ నెంబర్కి మీరు కాల్ చేసి రావచ్చండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తున్న రెండు ప్రాపర్టీలు కూడా సేల్కి అయితే ఉన్నాయన్నమాట. రెండు కూడా వెస్ట్ ఫేసింగ్లో ఉంటాయి. ప్రాపర్టీ సైజ్ వచ్చేసరికి పద్దెనిమిది ఇంటూ యాభై ఉంటుందన్నమాట. రోడ్ ఫేసింగ్ పద్దెనిమిది ఉంటుంది, పొడవు వచ్చేసరికి యాభై ఫీట్లు ఉంటుంది. పద్దెనిమిది ఇంటూ యాభై టోటల్గా వంద గజాలు వస్తుందన్నమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి లోపల టూ బిహెచ్కే ప్రొవైడ్ చేశారనమాట. సో మనకి ఇంటి ముందు వచ్చేసరికి ముప్పై ఫీట్ల రోడ్ అయితే ప్రొవైడ్ చేసిర్రు, చూసుకోవచ్చు. ఇదే ముప్పై ఫీట్ల రోడ్డు ఇది. సో రోడ్డు కూడా సీసీ రోడ్ అయితే వేయబడి ఉందన్నమాట, చూసుకోవచ్చు. సో ఈ కాలనీలో వచ్చేసరికి మనకి అన్ని సదుపాయాలు అయితే ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ అయితే మనకి ఇచ్చారు. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని నాదర్గుల్లో ఉంటుంది. మనకి నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంఈఎస్ఆర్ కాలేజీ నుంచి కేవలం మనకి కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అలాగే స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీ నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ రెండు కాలేజెస్కి మధ్యలో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందన్నమాట. రాజ్యలక్ష్మి నగర్ రోడ్ నెంబర్ వన్లో ఉంటుంది ఇది. సో ఇక ప్రాపర్టీ లోపల కనుక చూసుకున్నట్టయితే ర్యాంపు చూసుకోవచ్చు. రోడ్ నుంచి అయితే చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది. మనకి రోడ్ నుంచి చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది. అలాగే గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసరికి పార్కింగ్ అండి. పార్కింగ్ అనేది మనకి ఒక ఆల్టో కార్ లాంటి కారు, ఒక రెండు బైక్స్ అయితే పార్క్ చేసుకునే విధంగా ఉందన్నమాట. అలాగే ఇటు చూసుకున్నట్టయితే మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. అలాగే ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారనమాట. వాషింగ్ మిషన్ కోసం ఇక్కడ మనకి ప్రొవిజన్ అనేది ఇచ్చారు, చూసుకోవచ్చు. చాలా స్పేషియస్గా ఉంది ఈ స్పేస్. అలాగే చూసుకున్నట్టయితే ఈ గల్లీ వచ్చేసరికి మనకి నార్త్ సైడ్ అవుతుంది, చూసుకోవచ్చు. రెండు ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. మనకి పార్కింగ్లా బ్లాక్ కలర్ గ్రానైట్తో అలాగే వైట్ కలర్ పట్టీలతో మనకి ఆ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. పైన పీవీసీ సీలింగ్తో ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇది మెయిన్ డోర్ అండి. డోర్ వచ్చేసరికి కంప్లీట్గా టేక్వుడ్ తోటి తయారైతే చేయడం జరిగింది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాము.
ఇది వచ్చేసరికి మనకి లివింగ్ ఏరియా అండి, హాల్. ఇది చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా ఉంది. సైజ్ వచ్చేసరికి పద్దెనిమిది ఇంటూ యాభై సైజులో ఉన్నప్పటికీ మనకి చాలా మంచి ప్లానింగ్తో కట్టడం వల్ల చాలా స్పేసియస్గా అయితే మనకి రావడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్ మనకి ఇక్కడ యూపీవీసీ విండో అనేది ప్రొవైడ్ చేసారు అనమాట. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, టీవీ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసారు. చాలా స్పేసియస్గా ఉంది. పెద్ద టీవీ కూడా మనకి ఇక్కడ ఇన్స్టాల్ చేసుకునే విధంగా ఇచ్చారు. లోపల చూసుకున్నట్టయితే మనకి వైట్ కలర్ మార్బుల్తో మనకి ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. పైన చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ ఇచ్చారు అనమాట. ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా మనకి ప్రొవైడ్ చేసారు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ కామన్ బాత్రూమ్ అనేది ఇక్కడ వస్తుంది. కామన్ బాత్రూమ్ మనకి ఇండియన్ స్టైల్లో వస్తుంది అనమాట. నాకు లెఫ్ట్ సైడ్లో అటు చూసుకున్నట్టయితే అక్కడ మాస్టర్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేసారు అనమాట. ఇటు ఈశాన్యంలో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిరు, చూసుకోవచ్చు. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. అలాగే ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. సో ఒకసారి మనం ఇప్పుడు ఫస్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. చాలా స్పేసియస్గా అయితే ఉంది. సెల్ఫ్లు చూసుకోవచ్చు, బీరో పైన ప్రొవైడ్ చేసిరు, పైన సజ్జ కూడా ప్రొవైడ్ చేసిరు. ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు, చాలా అందమైన కలర్తో మంచిగా డిజైన్ అయితే చేసిరు అనమాట. మనకి ఎంటైర్ హౌస్ కూడా వైట్ కలర్ మార్బుల్ తోటి మనకి ఫ్లోరింగ్ అనేది ఇచ్చిర్రు. చూసుకోవచ్చు, కలర్ కూడా మనకి మంచి డీసెంట్ కలర్ వాడారని చెప్పొచ్చు. మనకి ఇక్కడ కూడా అటాచ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. అటాచ్ బాత్రూమ్ అనేది మనకి వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఈశాన్యంలో ప్రొవైడ్ చేసిర్రు అనమాట. చూసుకోవచ్చు, సైజ్ మనకి కంజెస్టెడ్గా వచ్చింది కొద్దిగా, కాకపోతే ఒక చిన్న సైజ్ బెడ్ అయితే మనకి ఇక్కడ పెట్టుకునే విధంగా ఉంది. ఇక్కడ మనకి వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో అనేది డిజైన్ చేసిర్రు. ఇక్కడ పైన ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చిర్రు. చూసుకోవచ్చు, ఒక పింకిష్ కలర్ మనకి కలర్స్ తోటి మనకి డీసెంట్ కలర్ అనేది యూజ్ చేసి మనకు ఇచ్చారని చెప్పొచ్చు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే బోర్ అయితే వేసిర్రు అనమాట. వాటర్ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు. బోర్ అయితే మనకి నాలుగు వందల ఫీట్ల వరకు బోర్ అయితే వేయడం జరిగింది. మనకి బోర్ వాటర్తో పాటు డ్రింకింగ్ వాటర్ కూడా ఉంటుంది కాబట్టి వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఆ నాలుగున్నర ఫీట్ల గల్లీ అయితే ప్రొవైడ్ చేసిర్రు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వాటర్ సంపు. ఇది మనకి రెండు వేల లీటర్ల కెపాసిటీ గల వాటర్ సంప్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. అట్ లాస్ట్లో చూసుకుంటే వాష్ ఏరియా అనేది ఇచ్చారనమాట. చూసుకోవచ్చు వాష్ ఏరియా. హౌస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు అనమాట. నార్త్ సైడ్ చూసుకుంటే టూ ఫీట్ సెట్ బ్యాక్, ఇక్కడ సౌత్ సైడ్ చూసుకుంటే ఫీట్ సెట్ బ్యాక్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. చాలా అందంగా అయితే డిజైన్ చేశారని చెప్పొచ్చు అనమాట. ఇది వచ్చేసరికి కిచెన్. ఇది కొద్ది కంజెస్టెడ్ ఉంటుంది. సైజ్ వచ్చేసరికి పద్దెనిమిది యాభై ఉంటుంది కాబట్టి కొద్దిగా కంజెస్టెడ్ అయితే ఇచ్చారనమాట. ప్లాట్ఫామ్ చూసుకోవచ్చు, బ్లాక్ కలర్ గ్రానైట్ ప్లాట్ఫామ్ అనేది ఇచ్చారు. పైన మనకి సెల్ఫ్ చూసుకోవచ్చు సామాన్లు పెట్టుకోవడానికి. పైన సజ్జ అయితే ప్రొవైడ్ చేసిర్రు. వెంటిలేషన్ కోసం మనకి ఇక్కడ విండో ప్రొవైడ్ చేసిర్రు. ఎగ్జాస్ట్ ఫ్యాన్ పర్పస్ మనకి అక్కడ ప్రొవిజన్ అనేది ఇచ్చారు అనమాట. ఈజీగా ఒక ముగ్గురు నలుగురు అయితే వర్క్ చేసుకునే విధంగా మనకి స్పేసియస్గా అయితే ఇచ్చారు. అలాగే చూసుకున్నట్టయితే మనకి కిచెన్లోనే మనకి పూజా రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. చూసుకోవచ్చు, పూజా రూమ్ మనకి వైట్ కలర్ టైల్స్ తోటి చాలా అందంగా అయితే డిజైన్ చేశారు. సో చూశారు కదండి, మనకి వంద గజాల హౌస్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుందన్నమాట. హౌస్ డైమెన్షన్ వచ్చేసరికి పద్దెనిమిది ఇంటూ యాభై, రోడ్ ఫేసింగ్ పద్దెనిమిది ఉంటుంది, పొడవు వచ్చేసరికి యాభై ఫీట్లు ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ టూ బిహెచ్కే అనేది ప్రొవైడ్ చేసారు అనమాట. L R S full paid, G plus one పర్మిషన్తో మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారు, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్. అదేవిధంగా ఈ కాలనీలో అయితే మనకి అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మున్సిపల్ వాటర్ కానీ, ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అలాగే బస్ స్టాప్ నుంచి మనకి కేవలం కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ. లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే మనకు బడంగ్పేట మున్సిపల్ పరిధిలోని నాదర్గుల్లో వస్తుంది. మనకి నాదర్గుల్లో ఉన్నటువంటి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి కేవలం ఇది హాఫ్ కిలోమీటర్ దూరంలో వస్తుంది. అలాగే నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంఈఎస్ఆర్ కాలేజ్ నుంచి కూడా మనకి కేవలం కిలోమీటర్ దూరంలో అయితే వస్తుంది అనమాట. మనకి బస్ స్టాప్కి చాలా దగ్గరలో అయితే వస్తుంది. మంచి డీసెంట్ కాలనీ, చుట్టుపక్కల నైబర్స్ అయితే చాలా మంది ఉంటారు. చుట్టుపక్కల అన్ని హౌసెస్ అయితే మనకి కంప్లీట్ అయితే అయినాయని చెప్పొచ్చు అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి మనకి అరవై లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఉంటుందన్నమాట. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మీరు క్లియర్గా మాట్లాడవచ్చు. విజిట్కి రావాలన్నా కూడా ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు అండి. ఇది కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో, మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ కమిషన్ అనేది తీసుకోబడదు. సో ఈ ప్రాపర్టీ మీద ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా మనకి వస్తుంది. మనకి ఏ బ్యాంక్ నుంచి అయినా మనకు ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ అయితే తీసుకోవచ్చు. అలాగే ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.